ఈరోజు నేను crispy onion pakoda అయితే చేయడం మీకు ఎలాగో చూపించేస్తాను. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్గా చేస్తే చాలా బాగా వస్తుంది. ముందుగా ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వాటిని ఇలా సెపరేట్ చేసుకోవడానికి కొంచెం కలపాలి. సో కలిపేసిన తర్వాత పిండి వేసేయాలి. ఎందుకంటే పిండి మనం జల్లించుకోవడం బెటర్, బయట నుంచి తెచ్చుకున్నది. సో జల్లించి మేము ప్లేట్లోకి తీసుకుని పిండి అయితే వేసేసాం. ఆనియన్స్తో బాగా కలిపేసాం. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఆనియన్లో ఉన్న వాటర్ అది పిండిలోకి వచ్చి టేస్ట్ ఎక్కువ వస్తుంది అనేసి నేను ఎప్పుడు అలా కలుపుతాను. సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలపాలి. ఎక్కువ ఒకేసారి వేసేసుకుంటే కనుక అది పలచగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం కొంచెం కలపాలి. ఇప్పుడైతే పిండి తక్కువ వచ్చింది కాబట్టి ఇంకొంచెం పిండిని యాడ్ చేస్తున్నాను నేను. సో మళ్ళీ కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా పలచగా అయిపోకూడదు, అలాగని బాగా గట్టిగా ఉన్న టేస్ట్గా ఉండదు. మీడియంగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ చూసారు కదా నేను ఎలా కట్ చేశానో అలా కట్ చేసుకుని, చిల్లీస్ ఎక్కువ వేసుకుంటే కనుక మనకి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసాను నేను. అల్లం ఇష్టపడే వాళ్ళు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు, బట్ నేను అల్లం వేయలేదు ఇప్పుడు, మా ఇంట్లో అల్లం ఎవరు తినరు కాబట్టి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసాం అండ్ లైట్గా వాటర్ కూడా యాడ్ చేసేసి బాగా కలపాలి. ఎందుకంటే సాల్ట్ వేసిన తర్వాత మనకు వాటర్ వస్తుంది అది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో ఆయిల్ వేసి పెట్టుకుని, సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని వేసుకుంటే పకోడీలు అనేవి బాగా వస్తాయి. చాలామంది క్రిస్పీగా ఇష్టపడతారు అండ్ కొంచెం మంది అయితే నార్మల్ మెత్తగా ఉండడం ఇష్టపడతారు. సో క్రిస్పీగా రావాలంటే ఎప్పుడైనా మనం పిండి తక్కువ వేసుకుంటే క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అలాగే దీంట్లో కొంచెం ఆవు నెయ్యి అనేది యాడ్ చేస్తే ఎక్కువ టేస్ట్ అనేది ఉంటుంది. చాలామంది బియ్యం పిండి కూడా మిక్స్ చేసి వేస్తూ ఉంటారు, బట్ అది కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది. క్రిస్పీగా వస్తాయి కానీ ఆయిల్ ఎక్కువ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ తీసుకోకుండా ఓన్లీ శనగపిండితోనే క్రిస్పీనెస్ రావాలి అంటే మనం పిండి తక్కువ వేసుకుంటే కనుక క్రిస్పీనెస్ వస్తుంది. అలాగే మనకి ఇప్పుడు pakodi అయితే ఫ్రై అయిపోతుంది. సో చూసారు కదా, కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఫ్లిప్ చేయాలి. సో అలా కలుపుతూ ఉంటే చూసారు కదా డార్క్ కలర్ అయితే వచ్చినాయి. సో ఇటువంటి కలర్ వచ్చితే కనుక సో తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయి, ఎందుకంటే పిండి తక్కువ వేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ షేర్ కూడా చేయండి.